vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. simharasi, ఈ రాశి వారికి చక్కని యోగదాయకమైనటువంటి రోజు ఈరోజు. నేటి ఫలితం ప్రకారంగా వారు అనుకున్నటువంటి ఫలితాలు సిద్ధిస్తారు. వారికి అనుకున్న కార్యాలన్నింటిలో కూడా విజయం పొంది పై అధికారులతో కానీ, పై వాళ్లతో కానీ, బంధుమిత్రులతో కానీ సత్సాంగత్యంతో మంచి విషయాలు, వార్తలు విని ఆనందంగా కాలం గడుపుతూ చక్కగా ఉంటూ ఉంటారు. వీరు ప్రధానంగా ఆంజనేయ కవచం పారాయణం చేసుకుని కానీ పఠనం కానీ చేసి వెళ్ళినట్లయితే వారికి మంచి ఫలితం పొందుతుంది. ఒకవేళ అది చదవడం వీలుపడినట్లయితే సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకుని వెళ్ళినా కానీ వారికి అనుకున్న కార్యాలన్నీ కూడా సిద్ధించి తమ తమ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.